Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఎగ్స్ అన్నీ కూడా హాఫ్కు కట్ చేసి ఇలా వేసుకొని పైనుంచి ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా అటు ఇటు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసి ఇంకో బౌల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా కుక్ అవుతాయి. కావాలంటే మీరు ఆనియన్స్ అన్నీ కూడా మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ అలాగే టమాటా కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. నేనైతే సన్నగా తురిమేసి వేసుకుంటున్నాను. చూసారా, ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని టమాటాలు కూడా మంచిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవన్నీ కూడా మెత్తగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడైతే ఇందులోకి కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఇందులో కొంచెం కారం అలాగే ధనియా పౌడర్ అలాగే గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకొని ఇవంతా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా అంతా కూడా ఆనియన్స్కి టమాటాకి పట్టే విధంగా కలుపుకోండి. మీరు టమాటాలు అలాగే ఆనియన్స్ గ్రేవీ అంటే మామూలుగా మిక్సీ పట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా నేనైతే కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ కూడా కలిసేంతవరకు కలుపుకొని మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీ కోసం అయితే నేను ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసి ఇదంతా కూడా మంచిగా కుక్ అయ్యేంత వరకు అయితే మూత పెట్టి మగ్గించుకుందాము. చూసారా, ఇలా ఒక 2 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి అయితే వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఎగ్స్కి పట్టే విధంగా కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మనమైతే ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. మళ్ళీ ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. చూసారా, ఫైనల్గా మనకు ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.